రహదారుల వెంట మూలమలుపుల వద్ద ఏపుగా పెరిగిన చెట్లతో ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున వాటిని తొలగించి ప్రమాదాలు జరగకుండా చూడాలని అన్నారు వాహనదారులు. మానాల గ్రామం నుండి రుద్రంగి మండల కేంద్రానికి వచ్చే దారిలో ఉన్న మూలమలుపుల వద్ద సూచిక బోర్డులు ఏర్పాటు చేసి ప్రమాదాలను నివారించాలని వారు కోరారు. నిత్యం వివిధ పనులతో మానాల నుండి మండల కేంద్రమైన రుద్రంగికి ప్రజలు వాహనాలపై వస్తుంటారు. మూలమలుపుల వద్ద సూచిక బోర్డులు లేకపోవడంతో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ రహదారిపై ప్రమాదాలు తరచూ జరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదనే ఆరోపణలున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి సూచిక బోర్డులు ఏర్పాటు చేసి చెట్లను సరిచేయాలని వాహనదారులు కోరుతున్నారు.
మానాల నుండి రుద్రంగి మండలానికి వెళ్ళే రహదారిలో సూచిక బోర్డులను ఏర్పాటు చేసి ప్రమాదాలు జరగకుండా నివారించాలని అధికారులను కోరుచున్నాము. కొన్ని చోట్ల ద్విచక్ర వాహనదారులకు బాగా ఇబ్బంది అవుతుంది. కావున ఇటు రోడ్డు ఇరువైపులా ఉన్న పిచ్చి మొక్కలను తొలగించి సూచిక బోర్డులను ఏర్పాటు చేయాలని కోరుచున్నాము. ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా నివారించాలని కోరుచున్నాము.